నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanthaతో. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నన్ను పదే పదే అడిగే క్వశ్చన్ అండి, మీరు యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశారు, అసలు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది అని అడుగుతున్నారండి. ఫస్ట్ అయితే దీని గురించి చెప్తాను. ఎందుకు ఆలోచన వచ్చిందంటే, మణికంఠ వీడియో ఎడిటింగ్ మంచిగా చేసేవాడండి. వీడియో ఎడిటింగ్ చేసేవాడు, ప్లస్ సెల్ ఆపరేటింగ్ మంచిగా వచ్చు. అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం కారణం మణికంఠ ఎక్సర్సైజు నలుగురికి ఉపయోగపడాలి, మణికంఠ చేసుకొని మంచిగా అయింది కదా, నలుగురికి ఉపయోగపడాలి, నలుగురికి ఇన్స్పిరేషన్గా నిలవాలి మణికంఠ. అయితే ఇట్లాంటి పిల్లలకి బ్రెయిన్ సరిగా ఉండదండి, అంటే వేరే అనుకోకండి, కొంతమంది పిల్లలకి మంచిగా ఉంటుంది, కొంతమంది పిల్లలకి మంచిగా ఉండదు. ఈయన పుట్టినప్పటి నుంచి నడవడం, అదే మాట్లాడడమే కానీ అర్థం చేసుకోవడమే కానీ అన్నీ ఓకే అండి. ఓన్లీ ఒక నడవడం ఒకటే లేదు. అయితే ఈ ఎంతసేపటికి స్కూల్ పోయేస్తుండు, ఇంట్లో ఉంటున్నాం, చదివిస్తున్నా అంతవరకే. ఈ నాలుగు గోడల మధ్యలో ఉంటే ఈ చదువుకున్న దానికి విలువ ఏముంటుంది మణికంఠకి? చదువుకున్నాక ఒక నలుగురికి తెలవాలి మణికంఠ అని అనేది ఒకటి పెట్టుకున్నానండి. అట్లా మణికంఠ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామా మనం, నువ్వు ఒక నలుగురికి ఇన్స్పిరేషన్గా నిలుస్తావు అని చెప్పానండి. చెప్తే ఓకే మమ్మీ అన్నాడు. ఒక ఒక వీడియో పోస్ట్ చేసిండండి, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను, నన్ను అందరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేసిండండి. చేశాక మంచి ఇంకా ఆ వీడియో చేశాక ఇంకా రెండు మూడు వీడియోస్ చేసినాము, మంచి రెస్పాన్స్ ఉందండి. ఏంటంటే ఇట్లాంటి పిల్లలు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడమే వేరే విషయం, అసలు మంచోళ్ళే పెట్టుకొని డ్యాన్స్ వేయడం అట్లా చేస్తారు కదా. అయితే నేను ఇంట్లోనే ఉంటాను కదా, అట్లా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసినాము. వీడియోస్ అయితే అప్లోడ్ చేసిండండి మణికంఠ. పెట్టంగా పెట్టంగా ఆ ఒక మూడు నాలుగు ఐదో వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. పుణ్యభూమి నా దేశము వీడియోకి దేవి సిస్టర్ పెట్టింది, వేరే ఇంకా ఇద్దరు ముగ్గురు జగన్ అని పెట్టాడండి తమ్ముడు, ఇంకా వేరే ఐదుగురు మంచి కామెంట్స్ పెట్టిరు. ఆ కామెంట్స్ వల్ల మేము ముందుకైతే పోయినామండి. చాలా హ్యాపీగా అనిపించింది. మణికంఠని కూడా ఇలా ఎంకరేజ్ చేస్తారా, ఇంత మంచిగా ఉంటుందా అని అనేది మంచి డిసిషన్ తీసుకున్నా అనేది నాకైతే మంచిగా మైండ్ ఫ్రెష్ అయిందండి. మేము నాలుగు గోడల మధ్యలో ఉంటాము, హాస్పిటల్, స్కూలు, ఇంట్లోనే కదా. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మంచి పని చేసినాము అని ఆ రోజు అనిపించిందండి నాకు. ఇంకంతే, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వీడియో అప్లోడ్ చేసుకుంటూ వస్తూనే వస్తూనే ఉన్నామండి. ఎప్పుడూ ఆగలేదు, ఎంత ఇబ్బంది అనిపించినా ఎప్పుడూ ఆగలేదండి. ఇది అయిపోయింది. మణికంఠ వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తాడు, ఏ ఫోన్లో అప్లోడ్ చేస్తాడు అని అనేది ఇంకో క్వశ్చన్. అయితే అది ఎలా అప్లోడ్ చేసామంటే, మాకు మేము అసలు యూట్యూబ్కి కావాల్సినవి లైట్ కొనలేదు, ఓ సెల్లు తీసుకోలే, ఒక స్పీకర్లు లేవు మాకు. ఓన్లీ మేము మాకు ఏది లేదండి మాకు అప్పుడు. ఫస్ట్ నేనేందంటే ఏం ఏం కోరుకున్నా అంటే యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది అనే విషయం కూడా మాకు తెలియదండి. మీరు నమ్ముతారో నమ్మరో అసలు నాకు తెలియదు. నేను ఏంటంటే మణికంఠ వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఇట్లాంటి పిల్లలకి ఇంకా నలుగురికి చేయాలనే అవగాహన రావాలి, మణికంఠకి ఒక నలుగురు పరిచయం కావాలి అని అనేది అనుకున్నా అండి. మనుషులను సంపాదించాలనుకున్నా మన మంచి మనుషులని మన యూట్యూబ్ ఛానల్లో సంపాదించుకున్నా అండి నేను. మీ అందరి అభిమానాన్ని పొందినమనేది మా అదృష్టం. మీకు ఎంతైనా నేను రుణం తీర్చుకోలేనండి. ఎందుకంటే ఆ మంచి మంచి కామెంట్స్ వల్ల మణికంఠ చాలా ఇంప్రూవ్ అవుతున్నాడు. నేను చదివి వినిపించడం వల్ల ఇంకా ఎక్సర్సైజ్ చెయ్యాలి అనే అవగాహన వచ్చింది మణికంఠకు. అట్లనే ఇంకా నలుగురికి కూడా ఇన్స్పిరేషన్గా నిలిచాడు. ఇప్పుడు అందరూ అడుగుతున్నారు పేరెంట్సే కానీ, అమ్మ బాబుకి ఇలా చేపియాలక్క, మీరు ఆ వస్తువు ఎక్కడ తీసుకున్నారు, ఈ వస్తువు ఎక్కడ తీసుకున్నారని. మణికంఠ సేవ్ చేసుకున్న మనీతో నేను అయితే అవి ఇవి కొంటానండి వానికి వచ్చే పెన్షన్ డబ్బులతో. మా యూట్యూబ్ వీడియోస్ కూడా పెద్దగా పోవండి, అవి పోతేనే మనీ వస్తాయి, ఎక్కువ చూడరు. మాది ఉదయం పెడితే సాయంత్రం వరకు రెండు వందలే పోతుంది, ఎక్కువ పోదు వీడియో. షార్ట్స్ అయితే పోతాయి కానీ అవి కూడా ఐదు వేల మంది కన్నా ఎక్కువ చూడట్లేరండి. అట్లా మాకు మనీ ఎక్కువ రాదు, ఎక్కువ చూస్తే మనీ మంచిగా వస్తుంది. ఈయన సేవ్ చేసుకున్న డబ్బులు, పెన్షన్ డబ్బులు పెట్టి మేము ఈ ఇట్లా చిన్న చిన్న ఎవరైనా వచ్చినప్పుడు ఇచ్చి వెళ్తారు కదా, అవి మనీ సేవ్ చేసుకుంటాడు. అట్లా మేము ఫిజియోథెరపీ కొనుక్కుంటాము. అయితే సెల్ అంటారా, సెల్లు పాత సెల్ అండి మాది. ఎట్లా వీడియో ఎట్లా వీడియో తీసినామో అట్లనే అప్లోడ్ చేస్తాం అన్నట్టు అందులో.
పగిలిపోయింది.
ఇంకా వీడియో అంటే మీరేమన్నా మైకులు వాడతారా అని, మైకులు ఇంకా ఏమీ ఉండవండి మాకు. మేము మైకులు కనుక ఏం కొనలేదు, మామూలుగా వీడియో తీయడము, మాట్లాడడము, అందులో అప్లోడ్ చేయడము. చేయరాని నా మణికంఠకు వీలు ఉండదు అనుకోండి అప్లోడ్ చేయడానికి, షార్టే కానీ ఏదే కానీ. మా చిన్న పాప చే చేస్తుంది, ఆమె చదువుకుంటుంది, ఖాళీ టైంలో ఉంటుంది కదా. చిన్న పాప హెల్ప్, పెద్ద పాప హెల్ప్ అయితే నాకు చాలా ఫుల్ సపోర్ట్ ఉందండి.
వాళ్ళిద్దరి సపోర్ట్ వల్లనే నేను ఇంతకాడికి ఎదిగాను. పెద్ద పాప చిన్న పాప హెల్ప్ తీసుకొని మా సార్ సహకారంతో అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసినామండి. వాళ్ళిద్దరి హెల్ప్ లేనిది మేము ఇంతవరకు అయితే ఎదిగే వాళ్ళం కాదు.
ముగ్గు ఏంటి?
ఎందుకంటే నేను ఎక్సర్సైజ్ చే క్లినిక్కి వెళ్ళేదాన్ని, కానీ అక్కడ చేయలేకపోతున్నా అని నేను ఇంటి దగ్గర స్టార్ట్ చేశానండి. వన్ ఇయర్ చేసిన, కానీ బ్యాక్ పెయిన్ బాగా వచ్చి మళ్ళీ సార్ని అయితే ఇప్పుడు పెట్టాము కదనండి. అయితే పిల్లలు హెల్ప్ చేశారు నాకు. మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి అని అనేది మీకు ఎలా తెలుసు అని ఇంకో క్వశ్చన్ అండి. ఇది మూడో క్వశ్చను. యూట్యూబ్ ఛానల్లో ఎలా క్రియేట్ చేస్తారు, మీరు అసలు ఎట్లా అప్లోడ్ చేయడం తెలిసింది మీకు, మీరేం చదువుకురంటే నేను టెన్తే చదువుకున్నా అండి. టెన్త్ చదువుకున్నా. ఆ వీడియో తీయడము ఇన్షాట్లో ఎడిటింగ్ చేసుకొని యూట్యూబ్లో పెట్టే వాళ్ళమండి. సాంగ్స్ అంటారా, వాళ్ళు నాకు ఏదైతే పెట్టాలమ్మా ఇది బాగుంటుందా అని అడిగే వాళ్ళండి. వాళ్ళ ఇష్టం ఏం లేదు, అమ్మ నేను ఈ పాట పెట్టనా, ఇప్పటికైనా సరే అండి ఏది పెడితే బాగుంటుంది ఏది చేస్తే బాగుంటుంది అని నన్ను అడిగాకనే వాళ్ళు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారండి. అలా మనకన్ అప్పుడు పలిగిపోయిన ఫోనే అండి. ఇప్పుడు కూడా మామూలు ఫోనే ఉంది నాకు, పెద్ద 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 మంచి ఫోన్ ఏం కాదు, మాకు అంత లేదు. అయితే రింగ్ లైట్ కూడా చిన్న రింగ్ లైట్ ఉండే అండి. ఆ రింగ్ లైట్ ఏం చేసినా అంటే మేము ఎక్సర్సైజ్ చేసుకునేటప్పుడు మా కాళ్ళు తగిలి అది పడిపోయింది, ఖరాబ్ అయింది. మళ్ళీ మొన్న రీసెంట్గా ఫైవ్ డేస్ అవుతుంది కెమెరా అది యూట్యూబ్ది అది పెద్ద రింగ్ లైట్ తీసుకున్నామండి. ఆ రింగ్ లైట్కి కొంచెం మంచిగా వీడియోస్ వస్తున్నాయి అన్నీ. అప్పుడు పాత ఫోన్లోనే చీకటి వచ్చినా ఎట్లొచ్చినా అందులో చూసి ఇందులో యూట్యూబ్లో అప్లోడ్ చేసుకునే వాళ్ళమండి. అట్లా చేసినందుకు ఇంత మంచి మనుషులు నాకు అట్లా వీడియో క్లారిటీ లేదు, మణికంఠ వీడియో చూడొద్దు అని ఎవ్వరూ అనుకోలేదండి. అందరూ చూసి ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ లైక్ చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకు ధన్యవాదాలు చెప్తున్నా అంటే వీళ్ళ వీడియో క్లారిటీ లేదు కదా ఏముంది చూడా అని అనుకోలేదండి. ప్రతి వీడియోకి నన్ను సపోర్ట్ చేసిర్రు, ఒక అమ్మగా ఒక ఇంటి ఆడపడుచుగా నన్నైతే సపోర్ట్ చేసిర్రు. చాలా చాలా thanks అండి. మైకులు కనుక మేము ఏం కొనుక్కోలేదండి, ఓన్ వాయిసే అంతే. ఇప్పటికైనా సరే ఏది లేదు. ఒక్క రింగ్ లైట్ ఫైవ్ డేస్ అవుతుందండి మేము తీసుకొని, అంతే. అప్పుడు తీసుకుంది అయితే ఖరాబ్ అయింది, ఇంక అంతే అండి. ఏది వాడం మేము యూట్యూబ్ ఛానల్ ఇంత ఇక ఇది అండి. యూట్యూబ్ ఛానల్ పెట్టడము మా సార్ని అడిగాము, ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందాము మణికంఠ ఇంకా కొంచెం మంచిగా అవుతాడు, ఇంకా నలుగురికి తెలుస్తాడు అని అన్నట్టుగానే నాకు డబ్బులు ఎక్కువ రాకపోయినా అండి మనుషులను సంపాదించుకున్నా. ఇప్పుడు మణికంఠ కోసము ఒక్కొక్కరు వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. అడ్రస్ కనుక్కొని, నేను అడ్రస్ చెప్పకపోయినా కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనుషులను సంపాదించుకోవడం వేరు, మన కోసం వాళ్ళ ప్రేమని చూపించడం అది వేరు. వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అందరేమో మనీ కోసము పెట్టారా అని నన్ను అడుగుతున్నారు కదనండి. లేదండి, అందరిది ఒక తీరు అయితే మాది ఒక తీరు. మనీ కోసం పెట్టారు, ఈ మనీ కోసం కాదండి, ఈ మనీ కోసమే పెట్టిన నేను ఛానల్, డబ్బుల కోసం అని అంటున్నారు కదా. ప్లస్ అసలు ఫస్ట్ అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయడం డబ్బుల కోసం స్టార్ట్ చేయొద్దండి. మనం ఫస్ట్ గ్లో కావాలని అంటే యూట్యూబ్లో మనం వీడియోలు మనం అప్లోడ్ చేసుకుంటూ పోవాలండి. వీడియోలు యూట్యూబ్లో పెట్టుకుంటూ వెళ్ళాలి. అవి ఒక్క వీడియోనే వైరల్ అవుతుందండి. చాలా కష్టపడాలి. ఫస్ట్ వీడియో కానుంచి మనం క్లిక్ అయ్యేదానికి, మనం వెయ్యి వీడియోలు తీస్తే అందులో ఒక్క వీడియో క్లిక్ అవుతుందండి. అట్లా మణికంఠ లేచి కూర్చునే వీ లే నన్ను కుర్చీలో పట్టుకుంటే లేచిన వీడియో క్లిక్ అయింది. మళ్ళీ అదే వీడియో వాళ్ళ డాడీతో చేస్తే అది ట్వంటీ ఫైవ్ మిలియన్ పోయిందండి. ఇప్పుడు అది చాలా వైరల్ అవుతుంది.
ఇద్దరిది ఇద్దరిది.
రెండు నాతోటి వాళ్ళ డాడీతో చేసిన వీడియో వైరల్ అవుతుంది మంచిగా, అట్లా పోతుందండి. ఏం లేదు, మా నార్మల్గా తీస్తామండి మేము వీడియోలు. పెద్ద పెద్ద కెమెరాలు లేవు, వెలుతురు లేదు, ఏది ఉండదు. ఇంక అంతే, ఫిజియోథెరపీ చేయడమా, ఇందులో అప్లోడ్ చేయడమా, వేరే వాళ్ళకైతే యూజ్ అవుతుందనే విషయం మాకు ఎన్ని వీడియోలకండి, ఒక ఐదు వీడియోలకే తెలిసిపోతుంది, తెలిసిపోయిందండి మంచిగా. ఐదు వీడియోలు అప్లోడ్ చేసినాము. మాది నెల ఎన్ని పదిహేను వీడియోలకే మంచి రెస్పాన్స్ వచ్చింది. మాకు మానిటైజన్ చేయడం కూడా రాలేదండి. ఫస్ట్ స్టెప్ అయిపోయింది, సెకండ్ స్టెప్ అయిపోయే మూమెంట్లో తెలిసిందండి మాకు. అప్పటిదాకా మాకు అప్లై now చేయాలనే విషయం మాకు తెలియలేదు. మాలాంటి తప్పు మీరు కూడా ఏం చేయమాకండి. ఫస్ట్ అప్లై now అని వస్తుంది, అందులో మానిటైజన్ అయితే చేసుకోండి. మాకు తెలియదు, మేము ఎంతసేపటికి మణికంఠని నలుగురికి పరిచయం చెయ్యాలి అనేదే పెట్టుకున్నాం కాబట్టి మాకు ఈ మనీ గురించి తెలియదు. అదే అండి, ఇంక అంతే. ఇప్పుడైతే ఇక కెమెరా తోటి లైట్ తోటి, అదే కెమెరా అంటే మన ఫోన్ కెమెరా మంచిగా చేయించాము. ఆ ఫోన్ తోటే మంచిగా తీసుకుంటున్నాము, అప్లోడ్ చేస్తున్నాము. రింగ్ లైట్ పెట్టాక కొంచెం అయితే మంచిగా అనిపిస్తున్నది. ఇక మణికంఠ జర్నీ అంటారా, యూట్యూబ్లో పెట్టిన ట్వంటీ డేస్కి నెల నెలకి మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుందండి. మీరు పెట్టే మంచి మంచి కామెంట్స్కి ఎవరో ఒకరు ఇక మంచి ఉన్నాక చెడు ఉంటుంది కదండి. ఆ చెడుని ఎదుర్కోవడమే, ఆ చెడుని ఎదుర్కొన్నామంటే youtube మనం సక్సెస్ అయినట్టే. ఆ బ్యాడ్ కామెంట్స్ అంటే మణికంఠ గురించే పెడతారు, ఎందుకు ఈయనతో వీడియోలు తీయడము, ఎందుకు ఈయన youtube పెట్టాడంటే ఈ youtube ఈ మణి బంగారం ఉన్నాడు కాబట్టే చాలా మందికి ఇన్స్పిరేషన్ అయినాడు. ఎందుకంటే ఎక్సర్సైజ్ వల్ల మంచి ఇన్స్పిరేషన్గా నిలిచాడు. ఎందుకంటే చదువులో ఉన్నాడు, డ్యాన్స్లో ఉన్నాడు, సాంగ్స్లో ఉన్నాడు, జోక్స్లో ఉన్నాడు, ఆ ఎక్సర్సైజ్ పర్ఫెక్ట్ చేయడంలో ఉన్నాడు, టేబుల్స్ చెప్పడంలో ఉన్నాడు, అన్నిట్లలో ఉండు మన మణికంఠ ఆల్ రౌండ్. అలా అలవాటు చేశానండి. కూర్చొని కొంచెం చిన్నగా మన పిల్లలకి మనం వేరే వాళ్ళకైతే చేయట్లేం కదనండి, మన పిల్లలకే కూర్చొని మంచిగా ఓ కూర్చున్నంతసేపు ఓ టేబుల్, ఓ ఇంగ్లీష్ బుక్ చూసుకొని, ఓ తెలుగు బుక్ తీసుకొని చెప్తే అట్లా యాక్టివ్ అవుతారు. మంచి మంచి కామెంట్స్ పెట్టడం వల్ల, చెప్పడం వల్ల ఇంకా నేను రేపు చేయాలి, నాకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారా అని అనుకుంటాడు అన్నట్టు. ఇంతమంది ఫ్యాన్సా నాకు, ఇంతమంది ఫ్యాన్సా అంటాడండి. అలా మనకంటే చాలా ఇంప్రూవ్ అయ్యాడు. ఇంకోటి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఇంకా మా సారు అయితే మా సారు ఇంకా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటా మణికంఠ ఇట్లా తెలియట్లేదు ఎవ్వరికి, చదువుకుంటుండు, స్కూలు పోయేస్తుండు, మణికంఠ ఎవరికి తెలియట్లేదు ఎట్లా అని అడిగానండి. అడిగితే సార్ అన్నాడు సరే అని అన్నాడు. అని ఇంకా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసినాం. అట్లా చేసినాము. పాపలకు కూడా చెప్పినాను, స్కూలుకు పోయి రావడము, వాళ్ళు ఏదైనా తెలియకపోతే చెప్పడము, మణికంఠ ఎక్సర్సైజు చదువుకోవడము, కొద్దిసేపు పడుకోవడము, కొద్దిసేపు ఆడుకోవడం ఉంటుంది కాబట్టి వానికి టైం ఉంటే వాడు పెడతాడు, లేకపోతే వాళ్ళ చిన్న చెల్లె పెట్టుద్ది, లేకపోతే వాళ్ళ పెద్ద చెల్లె పెట్టుద్దండి. ఇక అంతే, మేము ఎవ్వరి హెల్ప్ తీసుకోలేదండి. యూట్యూబ్ ఛానల్ పెట్టినాక ఈ వీడియో ఎట్లా పెట్టాలండి, ఆ వీడియో ఎట్లా పెట్టాలి, మాకు లక్ష ఇరవై వేలు అయిందనుక కూడా youtube పరిచయాలు ఎవరితో లేదండి. మాకు లక్ష ముప్పై వేలు అయిందనుక అసలు మా స్వతహాగా మేము వీడియోలు చేసి మేము సంపాదించుకున్న మనుషులే. మా వీడియోస్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చాలా మంది ఉన్నారండి. నైట్కు నైటే చాలా సబ్స్క్రైబర్లు, ఒక వెయ్యి సబ్స్క్రైబర్లు వచ్చిర్రండి నైట్కు నైటే. అట్లా పెరుక్కుంటూ అందరూ వీడు మణికంఠ వీడియో చూసి షేర్ చేసిన వాళ్ళకి వాట్సాప్లో, స్టేటస్లో ప్రతి ఒక్కరికి షేర్ చేసిన వాళ్ళకైతే నా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. ఎందుకంటే మీరందరూ షేర్ చేయడం వల్ల మణికంఠ వీడియోస్ ఇంతగానం వెళ్తున్నాయి. మేము చేయడం వల్ల ఇంత కష్టపడ్డా అండి, చాలా కష్టపడ్డా. ఫస్ట్ ఇప్పటికి కూడా కష్టపడుతున్నా. నా కష్టానికి విలువ రావాలండి, ఎందుకంటే వస్తుంది. అందరూ చేసేది ఒక ఎత్తు అయితే నేను మణికంఠ కోసం చేస్తున్నా అండి. ఎందుకంటే వాడు నలుగురికి పరిచయం కావాలి, చదువుకుంటుండు, ఇంటర్ డిగ్రీ చేస్తే ఎవరైనా ఒకరు చిన్న జాబ్ ఇచ్చినా కూడా వాడు కూర్చుంటే వాని కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాడు బతకగలుగుతాడు అనే కాన్ఫిడెన్స్ నాకు ఉందండి. అందుకనే అంత ముందుకు పోతూనే ఉంటాను. నేను ముందడుగే వేస్తున్నా కానీ ఎంత బాధ ఉన్నా కూడా నేను కెమెరా ముందు బాధపడనండి. ఎందుకంటే నవ్వుతూనే ఉంటా, వాడు యాక్టివ్గా ఉంటాడు నేను నవ్వడం వల్ల. అట్లా ఇంకా సార్ కూడా మధ్య మధ్యలో ఏమన్నా రమ్మంటే వస్తాడు, మాతో వీడియో చేస్తాడండి. అట్లా యూట్యూబ్ జర్నీ అయితే మాది ఇలా సాగిపోతుంది.
మీ స మీ సపోర్ట్ మా మీద ఎప్పుడు ఇలాగే ఉండాలని మనకి.
ఇంకా మణికంఠ మణికంఠ అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఇంకా ముందు ముందుకు నడిపియాలి, మణికంఠకి మిలియన్ పడిపియాలి. ఇంకా జనంలోకి వెళ్తే మణికంఠ గ్రోత్ ఇంకా పెరుగుతుందండి. ఎందుకంటే యాక్టివ్నెస్ వస్తుంది. ఫస్ట్ వీడియోకి ఇప్పటి వీడియోకి చూడండి, మణికంఠకు చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది అంటున్నారు. ఇంకా ఇంకా ఇంప్రూవ్మెంట్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నడిపించడం కోసమే ఈ ప్రయత్నం అంతా చేస్తున్నా అండి. ఇక అంతే అండి, వేరే ఉద్దేశం ఏం లేదు. నేను అనేది మనుషులను మంచి మనుషులను సంపాదించాలనుకున్నా సంపాదించుకున్నాను. ఎక్కడ పోయినా, స్కూల్ దగ్గరికి పోయినా, ఫిజియోథెరపీ క్లినికే కానీ ఎక్కడ కానీ నా అట్నే నా మనసుకు తగ్గట్టుగా అయితే మనుషులను అయితే సంపాదించుకున్నా అండి. డబ్బుదేముందండి, ఇవాళ కాకపోతే రేపు వస్తుంది. డబ్బులను సంపాదించుకోవడం కాదు, మన మంచి మనసుతో మంచి మాటలతో మనుషులను సంపాదించుకోవడం గొప్ప. ఈరోజు మణికంఠ నలుగురిని సంపాదించుకున్నాడు అని అంటే మన మాట మంచితనం వల్లనే అండి. అదొక్కటి చాలు నాకు. కాకపోతే వీడియోలు పోవట్లేవనేది జర బాధగా ఉంటుంది. ఫుల్ వీడియోస్ చూస్తే మంచిగా మనీ వస్తుంది, కొంచెం ఫిజియోథెరపీ కూడా అవసరం అవుతుంది కదా అని అనుకుంటానండి. మా కానీ పోవట్లేవండి వీడియోలు. కనీసం eight K four ten K అన్న పడాలండి, కానీ మా వీడియోలు పోవట్లేవు. ఫుల్ వీడియోస్ అస్సలే పోవట్లేవండి. ఆ ఫుల్ వీడియోస్ పోతే మీ మణికంఠకి ఎవరైనా ఇంటికాడ ఉండి హెల్ప్ చేయని వాళ్ళు ఉంటే వీడియోస్ చూడడం వల్ల, షేర్ చేయడం వల్ల హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. దాని గురించి మనకు ఎక్సర్సైజ్ కూడా అవసరం వస్తాయి, ఆయనకి ఏమన్నా మిషన్స్ కొనాలన్నా అవసరం ఉంటాయండి. అట్లా మన యూట్యూబ్ జర్నీ అయితే ఇలా అయిపోయింది. ఇంకా నేను నెక్స్ట్ వీడియో కూడా మళ్ళీ రే మళ్ళీ వన్ వీక్ అయ్యాక తీస్తానండి. ఇంకా మేము ఎలా ఇబ్బంది పడ్డాం, మణికంఠతో ఎలా ఫేస్ చేసినాము అవి కూడా నేను ఇంకో వీడియో తీస్తానండి.
అలా అయితే అయిపోయింది. ప్లీజ్ అండి, అందరు వీడియో చూసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత వరకు షేర్ చేయండి. ఎందుకంటే మణికంఠ జనంలోకి వెళ్ళడం వల్ల చాలా మంది అంటే చాలా మంది నాకు కామెంట్ బాక్స్లో చెప్తారు, అక్క మేము ఎక్సర్సైజ్ చేపిస్తున్నాము, మేము కూడా మా బాబుకు చేపిస్తున్నాం అని అంటున్నారు. ఇట్లాంటి పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు రిప్లై ఇచ్చినప్పుడు నేను కూడా రిప్లై ఇస్తున్నానండి. మీరు కామెంట్ పెట్టినప్పుడు నేను రిప్లై ఇస్తున్నా, దాన్ని తగ్గట్టుగా మీరు రిప్లై ఇస్తే మళ్ళీ నేను రిప్లై పెడతానండి. కానీ మీరు పెట్ మళ్ళీ నాకు రిప్లై ఇవ్వట్లేరు, అట్లా నేను చెప్పట్లేను. మీది ఏ ఊరు అక్క అని అడుగుతున్నారు, మాది సూర్యాపేట అండి. అంతే. ఇక నేను కూడా ఇంట్లో YouTube journey YouTube journey start చేసిన దాంట్లో ఒక భాగము నేను ఇంట్లో ఉండి మిషన్ కుట్టేదాన్ని అండి. అప్పుడు ఫిజియోథెరపీకి ఇది ఇంట్లో పని చేసుకుంటూ ఫిజియోథెరపీ చేయించుకుంటూ మణికంఠకి క్లినిక్కి వెళ్ళి మిషన్ కుట్టేదాన్ని. అంటే ఫాల్స్ పీస్ వర్క్ వేసేదాన్ని, బ్లౌజులు కుట్టుకునేదాన్ని. నా గర్భసంచి ఆపరేషన్ అయినాక నేను మిషన్ కుట్టలేకపోతున్నాను, నా కాళ్ళు వాస్తున్నాయి. నా నేను కుట్టుకుంటేనే నాకు కుట్టుకోలేకపోతున్నా, అట్లా అయిపోయింది. హెల్త్ సహకరించట్లే, నాకు బ్యాక్ బోన్ బాగా నొప్పులేస్తుంది. అందరు అన్నారు ఎక్సర్సైజ్ సారు అవసరం లేకోకుండా అడగకోకుండా ఇంట్లో చేపించుకుంటే గింతే నొప్పులేస్తుంది అని అన్నారు. కానీ నేను ఇప్పటి నుంచి కాదండి, పదకొండు నెలల కాంచి చేస్తున్నా కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ చాలా ఉంటుంది. ఏ ఫుడ్ పెడితే ఎలా ఉంటుంది, ఏ ఎక్సర్సైజ్ చేపిస్తే ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు అండి. వాళ్ళ తీసుకొనే అమౌంట్ వెళ్ళక నేను వన్ ఇయర్ ఇంట్లో చేయించుకున్నా. కాకపోతే నా పరిస్థితి బాగా నా పరిస్థితి బాగాలే, మణికంఠ మంచిగా అయ్యిండు. ఇక సార్ని పెట్టానండి, యశ్వంత్ సార్ కూడా మంచిగా చేస్తుండు. సార్ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇక ఇంకా మణికంఠ ఎలా ఇంప్రూవ్మెంట్ అయ్యాడు ఏంది అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తానండి. ఇదేనండి, పెద్దగా నేను ఏది వాడను, ఏ కెమెరా అది ఇదన్న కెమెరాలు కెమెరాలు ఏం లేవండి. నా పలిగిపోయిన ఫోను, రింగ్ లైట్ ఒక్కటే అంతే, స్పీకర్లు లేవు, మా ఇద్దరు నోర్లే స్పీకర్లు. ఓకే అండి, మమ్మల్ని ఇట్లనే ఆదరించండి, ఇలానే మంచి మంచి కామెంట్ చేసి వీలైనంత వరకు మణికంఠ వీడియో షేర్ చేయండి. మన షార్ట్స్ చూసే వాళ్ళు కూడా ప్లీజ్ లాంగ్ వీడియోస్ కూడా చూడండి, ఎందుకంటే మనీ మణికంఠకి దేనికో ఒకదానికి ఉపయోగపడుతుందండి. మేము ఎక్సర్సైజ్ మిషన్లు కొనడమే కానీ, నేనైతే నడిచిన దానిక ఈ పోరాటం ఆపనండి. నేను ఏదో ఒకటి పోరాటం చేసి కష్టపడి నేను చేస్తూనే ఉంటా. ఇంత కష్టపడేది మణికంఠ నడవడం కోసం. మేము ఉన్న రోజులు మేము చేస్తామండి, తర్వాత మణికంఠకంటూ చేసుకోవాలి కదా. ఆయన బాత్రూమ్ ఆయనకి వెళ్ళాలి, ఆయన వాష్రూమ్కి వెళ్ళాలి. ఏదైనా బిజినెస్ పెట్టిండా అని అంటే దానికి ఒక మనిషి కావాలి. ఆయనకంటూ ఏదన్నా ఉంటేనే కదనండి వేరే మనిషి వచ్చి చేసేవాళ్ళు. ప్లీజ్ అండి, మేము కూడా వేరే బిజినెస్ పెట్టాలనుకుంటున్నాము, వేరే ఛానల్ తీసి ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి మణికంఠ కోసమే. అది కూడా నేను ముందు అడుగు వేస్తున్నా. మీ అందరి అభి అభిమానం పొందాను కాబట్టి మీ అందరి నమ్మకం మీదనే నేను ఇంకో స్టెప్ ముందరికి వేస్తున్నానండి. నాకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేది కూడా ఏం తెలియకపోయే, కాకపోతే మణికంఠ కోసం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. వీడియో నలుగురికి ఉపయోగం, నలుగురికి ఇన్స్పిరేషన్గా నిలవాలని అన్నట్టుగానే నిలుస్తుండు. మంచిగా అందరికీ పరిచయం అయ్యాడు. నీకు ఎలా అనిపిస్తుంది మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాక?
నాకు చాలా సంతోషంగా ఉంది.
నీకు మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చినట్టు అనిపిస్తుందా?
అనిపిస్తుంది అనిపిస్తుంది.
మరి అందరికి నీలాంటి వాళ్ళకి ఇన్స్పిరేషన్గా నిలిచినావు. ఇప్పుడు ఏమనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా?
మంచిగా చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉండండి. మనకు వాళ్ళ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి thank you చెప్పు. మంచి మంచి కామెంట్స్ పెడతారు కదా.
మంచి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకు thanks thanks అండి.
ఇట్లాంటి పిల్లల్ని మాత్రం తిట్టొద్దండి, ఎందుకంటే వీళ్ళ వీళ్ళ రూపంలో దేవుళ్ళు ఉంటారు. అలా తిడితే తిట్టే వాళ్ళకే పాపం తగులుతుందండి. అట్లా తిట్టకూడదు. మంచిగా కామెంట్ పెట్టండి, ఒక తమ్ముడిలా ఒక కొడుకులాగా పెట్టండి. పెడితే ఇంకా మణికంఠ మీ ముందుకు లేచి త్వరగా లేచి నిలవాలని అందరి శివయ్యని అందరిని వేడుకుంటున్నారు. మీ అన్ అందరి యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళు వేరు, మన యూట్యూబ్ ఛానల్లో ఉండి మణికంఠని ఆశీర్వదించే వాళ్ళు వేరండి. చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. మీరు అలానే ఆశీర్వదించండి మీ మంచి మనసులతో. వీలైనంత వరకు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మనకంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకే అండి, ఇంకో నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ మీరు కామెంట్లో ఏం అడుగుతారో అది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. యూట్యూబ్ ఛానల్ ఎవరు స్టార్ట్ చేయాలనుకున్నా చేయొచ్చండి, కానీ కష్టం బాగా ఉంటుంది. కష్టం ఎంత ఉందో ఫలితం కూడా అంతే ఉంటుంది. కాకపోతే క్లిక్ కావడానికే చాలా టైం పడుతుందండి. మన యూట్యూబ్లో మన సత్తా ఏంటో నిరూపించుకునేదే, మనం మంచిగా మనం అంటే ఏంటో నిరూపించుకునే మంచి ప్లాట్ఫామ్ అండి మన యూట్యూబ్ ఛానల్. మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని మనం చేసే మంచి మంచి వీడియోస్ పెట్టుకోవడం వల్ల మనకు మంచి పేరు మంచిగా ఉంటుందండి. మనం పిచ్చి పిచ్చి వీడియోలు ఏం పెట్టాం కదా, మంచి మంచి పెడతాంగా. అలా కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళైతే హ్యాపీగా చేసుకోవచ్చు. మంచిగా మొదలు పెట్టండి.
Manikanta silver play button video, ఇంకా ఆయనతో ఇంకా యూట్యూబ్ సక్సెస్ జర్నీ, వాని కోసం వచ్చిన వాళ్ళ గురించి నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతా అండి. ఓకే అండి, యూట్యూబ్ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మేము నాలుగు గోడల మధ్యలో ఉండే వాళ్ళము యూట్యూబ్ ద్వారా పది మందికి పరిచయం అయినామంటే యూట్యూబ్ ద్వారానే అండి. నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యూట్యూబ్ జర్నీ అయితే ఇలా ఉంది. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాము. ఓకే అండి, thank you.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Thanks
please అండి, వీడియో పూర్తిగా చూడండి. Thank you అండి.
thanks అండి.